కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి బొగ్గు బావుల్ని ప్రైవేటీకరణ చేయడం అనేది అది దుర్మార్గమైన చర్య. దాన్ని మొత్తంగా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. దాన్ని అంటే బొగ్గు బావులని తెలంగాణకు సంబంధించిన సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు బావుల్ని యాక్షన్లో పెట్టడం అనే దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఖండించడంలో భాగంగా ఇప్పటి వరకు కొత్తగూడెంలో, మందమర్రిలో, అదేవిధంగా భూపాలపల్లిలో, ఈ శ్రీరాంపూర్లో, గోదావరిఖనిలో కూడా రేపు గేట్ మీటింగ్లు పెట్టి కార్మికుల వర్గానికి మొత్తానికి ఒక మెసేజ్ ఇచ్చి రేపు మూడు తారీఖు రోజున హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్మిక సంఘాల ఐక్య వేదికతోటి కలిసొచ్చే కార్మిక సంఘాలన్నింటినీ కలుపుకొని ఒక వేదిక నిర్మించాం. ఆ వేదికలో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్, మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే మొత్తానికి తెలంగాణ ప్రాంతంలో కోల్బెల్ట్ ప్రాంతంలో ఉన్నారో ఈ నిరుద్యోగులందరినీ కూడా ఒకటిగా చేస్తూ, అదేవిధంగా సింగరేణి మీద ఆధారపడి ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అదేవిధంగా భూమిలో అంటే బొగ్గు తీయడం కోసం భూమిని కోల్పోయిన భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని అందరు కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసడంలో భాగంగా ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయంలో భాగంగానే మొత్తంగా ఈ బొగ్గు ప్రాంతంలో, బొగ్గు గనుల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రేపు చేయబోయే ఉద్యమానికి సన్నద్ధంగా ఉండాలి, అందరూ కూడా కలిసి రావాలని చెప్పి తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా ఈరోజు సింగరేణి తల్లి అంటేనే గత నూట ఇరవై సంవత్సరాల కాలం నుండి ఈ ఉత్తర తెలంగాణకు కొంగు బంగారం అటువంటి ఈ సింగరేణి తల్లిని నడి రోడ్డు మీద వేలం వేయడానికి బీజేపీ ప్రభుత్వం ఒక కుట్ర చేస్తుంది. గత పది సంవత్సరాల కాలం నుండి కూడా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అవలంబిస్తున్నటువంటి విధానాలు చూస్తే సంపూర్ణంగా దేశంలో ఉన్న పరిశ్రమలన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ఒక కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు సింగరేణి కూడా సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేసి ఆదాని అంబానీలకు ఈ సంస్థను అప్ప అప్పజెప్పడానికి కుట్ర చేస్తుంది. కాబట్టి ఆ కుట్రను మనము తప్పకుండా దాన్ని కుట్రలను మనము విఫలం చేస్తూ భగ్నం చేస్తూ ముందుకు పోయే ఒకటువంటి ఒక ప్రక్రియ సింగరేణి వ్యాప్తంగా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం, సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరపున మేము దాదాపు సింగరేణి వ్యాప్తంగా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. కార్మికులకు అర్థం చేసుకున్నాం. గత చరిత్రలో సింగరేణిలో పోరాటాలు చేసి త్యాగాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నటువంటి ఈ చరిత్ర గల ఈ సింగరేణిని సర్వనాశనం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసమైతే సింగరేణి వ్యాప్తంగా ఉత్తర తెలంగాణలో కార్మిక వర్గము, కర్షకులు, మేధావులు, విద్యార్థులు, సబ్బండ వర్గ ప్రజలైతే ఎట్లనైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమించినము, పోరాడినాము, అదొక దిశగానే ఆ పోరాట రూపాన్ని మళ్ళీ తీసుకొని సింగరేణి పరిరక్షణ కార్మిక హక్కుల కోసం ఆ పోరాటాన్ని మళ్ళీ మనం సింగరేణిలో మొదలుపెట్టి మొత్తానికి సింగరేణి వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ స్తంభింపజేస్తే, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి ఇప్పుడైతే ఇండియా కూటమి చాలా బలంగా ఉన్నది. వాళ్ళ ఎంపీలు అక్కడ పార్లమెంటులో ఖచ్చితంగా లేవనెత్తాలి, పార్లమెంటు గట్టిగా కొట్లాడి సింగరేణి కాపాడేటువంటి బాధ్యత కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎందుకున్నది అంటున్నామంటే, మొన్నటిదాకా పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తానికి సింగరేణిని రక్షింపబడతానంటేనే ఈ ఉత్తర తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చి మరి కేసీఆర్ చేతిలో పెడితే పది సంవత్సరాల కాలంలో సింగరేణి మొత్తం విధ్వంసం చేసి మొత్తానికి ఓపెన్ కాస్ట్లతోటి ఉన్న గనులు మూసి కార్మిక సంఖ్యను తగ్గించి ఎక్కడికెక్కడ ప్రైవేట్ కన్నగా మొత్తానికి గనుల చుట్టూ నింపేసి మొత్తం ఉత్తర తెలంగాణ బొందలగడ్డగా మారుస్తున్నారు అనేటువంటి ఒక లక్ష్యంతో మరియు సింగరేణి మీద రక్షిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ మొత్తం గనుల మీద మరి గేటు మీటింగ్లు పెట్టుకుంటూ రేవంత్ రెడ్డి గారు మరి భారత్ జోడో యాత్రలో భాగంగా ఇదే గోదావరిఖనిలో మరియు రాహుల్ గాంధీ వచ్చేసి కూడా ఈ సింగరేణి కాపాడే బాధ్యత మా పైన ఉన్నది, తప్పకుండా ఈ సింగరేణి తల్లిని మేము కాపాడతామని చెప్పేసి ఆయన అంటేనే ఈ ఉత్తర తెలంగాణ మొత్తాన్ని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈరోజు వాళ్ళను అక్కడ సీట్లో కూర్చోబెట్టిండ్రు కార్మిక వర్గం ఇక్కడ ప్రజలు. కాబట్టి గత ప్రభుత్వం అయితే ఏదైతే అవలంబించిందో మీరు కూడా కంటి తుడుపు చర్యగా మీరు కూడా ఆ కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఏదో వినతి పత్రాలు ఇస్తున్నాము మేము అది ఇస్తున్నామంటే అక్కడ అది కుదరదు. ప్రజా పోరాటాలలో ప్రజలు మీరు ముందుండి కొట్లాడాలి. ఈ తెలంగాణను మొత్తానికి స్తంభింపజేసైనా ఈ సింగరేణి కాపాడే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు కూడా తప్పకుండా హార్ట్ఫుల్ అంటే ముందుకొచ్చి కొట్లాడాలి తప్ప కానీ వాళ్ళు కేవలము కార్మిక సంఘాల ఐక్యవేదిక ముందుకు తీసుకొచ్చి ఒక పోరాటాన్ని రూపాన్ని తీసుకున్న తర్వాత వాళ్ళు మరియు మేము కూడా కలిసి వస్తామని చెప్పేసి వస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా స్వచ్ఛందంగా ఈ సంస్థను బతికిస్తామన్నటువంటి ఆలోచనతో రావాలి. మరియు ఇక్కడ ఉన్న ప్రాతినిధ్య గుర్తింపు సంఘాలు కూడా కేవలం కంటి తుడుపు చర్యగానే వాళ్ళ పోరాట రూపాలు కనబడుతున్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా కలిసి ఐక్య పోరాటాల ద్వారానే ఈ సింగరేణి రక్షింపబడుతుంది. ఐక్య పోరాటాల ద్వారానే గత చరిత్రలో హక్కులు సాధించుకున్నటువంటి చరిత్ర ఈ సింగరేణి గడ్డ మీద ఉన్నది. కాబట్టి ప్రజలారా, కార్మిక సంఘాలారా, మేధావులారా, విద్యార్థులారా అందరూ కూడా కలిసి ఈ సింగరేణి కోసం ప్రత్యేక పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంత ఉన్నది. మేము చేయబో మేము చేయబోయేటువంటి పోరాటాలలో మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి కూడా ఈ ప్రజలకు పిలుపునిస్తున్నాం. పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం, మన బొగ్గు గనులను కాపాడుకుందాం, మన బొగ్గు గనులను
పోరాడదాం, పోరాడదాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, మన స్త్రీల తల్లిని సింగరేణిని కాపాడుకుందాం, మన స్త్రీల తల్లి సింగరేణిని పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం బహుళజాతి కంపెనీలకు వ్యతిరేకంగా.
కాపాడుకుందాం, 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 పోరాడదాం, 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 పోరాడదాం.